అందరికీ నమస్కారం. Shiva Shakthi ex-pastor Sattibabu ఈరోజు మరొక అంశంతో మీ ముందుకి వచ్చాను. గడచిన వీడియోలు మీరు చూశారు. అందులో కొన్ని బైబిల్లో ఉన్నటువంటి తప్పుడు లెక్కలు చూపించాను. ఒకటి, అబ్రహాము వయస్సులో తప్పుడు లెక్క చూపించాను. రెండవది, ఇశ్రాయేలు ప్రజలు అనగా అబ్రహాముతో bible దేవుడు చెప్పినటువంటి మాట ఏమిటంటే, నీ నాలుగవ తరము వారు కనాను దేశము స్వతంత్రించుకుంటారు అని చెప్పినటువంటి మాట, అది కూడా జరగలేదని తప్పుడు లెక్క చూపించాను. ఇప్పుడు మరొక తప్పుడు లెక్క చూపించబోతూ ఉన్నాను. ఈ తప్పుడు లెక్క వల్ల ఇంచుమించు క్రైస్తవ్యము కుప్పకూలిపోయేటటువంటి పరిస్థితి రావచ్చు. ఈ bible గ్రంథము నుండి ఇప్పుడు చూపించబోయేటటువంటి తప్పుడు లెక్క. ఇశ్రాయేలు ప్రజలు 400 సంవత్సరాలు ఐగుప్తు దేశములో బానిసత్వము అనుభవిస్తారు అని bible దేవుడు అబ్రహాముకి చెప్పాడు. అది 400 సంవత్సరాలు జరిగిందా జరగలేదా అనేది మీకు నేను తప్పుడు లెక్క చూపించబోతూ ఉన్నాను. మీరు శ్రద్ధగా bible దగ్గర పెట్టుకొని నేను చూపించేటటువంటి వచనములు అలాగ ఉన్నాయో లేదో చూసి, తర్వాత నేను చెప్పేటటువంటి లెక్క అది బైబిలులో నుండే, ఎక్కడో చరిత్రలో నుండి కాదు, వేరే పుస్తకములో ఉన్నాయని కాదు, ఈ బైబిలులో నుండే ఏ లెక్క ఎక్కడో ఈ లెక్కలన్నీ కూడా కరెక్ట్గా చెప్పి 400 సంవత్సరాలు బానిసత్వము అనుభవించలేదు అని నేను మీకు ఇప్పుడు చూపించబోతూ ఉన్నాను. దాని ముందు కొన్ని వచనములు బైబిలులో నుండి మనము చదువుదాము. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 20, 21 వచనాలు నేను చదువుతున్నాను. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడూ మనుష్యుని ఇచ్చను బట్టి కలుగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. మరొక వచనాన్ని చదువుదాం. అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 16, 17 వచనాలు. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, బుద్ధి చెప్పుటకును, నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. చదివినటువంటి వాక్య భాగములలో పేతురు రాసిన పత్రికలోను తిమోతికి రాసిన పత్రికలోను ఈ యొక్క వాక్యము దేవుని చేత పలకబడిందని, పరిశుద్ధాత్మ మరి ఆ భక్తుల చేత వ్రాయించబడిందని మనము తెలుసుకుంటా ఉన్నాము. గతంలో కూడా నేను చెప్పాను, ఈ సంగతులన్నీ కూడా దైవ సేవకులకు మరి చాలామందికి తెలుసు, విశ్వాసులకు కూడా తెలుసు. అదే విశ్వాసంతో వారు ఈ యొక్క భక్తి మార్గములో లేదా యేసు మార్గములో ఉన్నారు. అయితే లూకా సువార్త మొదటి అధ్యాయము 37వ వచనము చదువుదాము రండి. దేవుడు చెప్పిన ఏ మాటైనను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. దేవుడు చెప్పిన అంటే bible దేవుడు చెప్పిన మాట ఏది కూడా నిరర్ధకము కాదు. నిరర్ధకము అంటే జరగకుండా మానదు అని అర్థము. అయితే మరి ఇశ్రాయేలు ప్రజలు 400 సంవత్సరాలు బానిసత్వాన్ని అనుభవించారా, అనుభవించలేదా, అనుభవించకుండా ముందే బయటికి వచ్చేశారా, లేకపోతే 400 సంవత్సరాలు అనుభవించి వచ్చారా అనేది మనము చూడబోతూ ఉన్నాం. వాక్యాన్ని చదువుకుందాం. ఆదికాండము 15వ అధ్యాయము, ఇక్కడ కొన్ని వచనాలు చదువుతున్నాను. 13, 14, 15 ఈ మూడు వచనాలు చదువుతున్నాను. 13వ వచనము, ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. 14వ వచనం, వారు 400 ఏండ్లు వీరిని శ్రమపెట్టుదురు, వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేను తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయటికి వచ్చెదరు. 15వ వచనం, నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయెదవు, మంచి వృద్ధాప్యమందు పాతి పెట్టబడుదువు. చదివినటువంటి వాక్య భాగములో bible దేవుడు అబ్రహాముతో చెప్పినటువంటి మాటలు. 400 సంవత్సరాలు బానిసత్వం అనుభవిస్తారు.
ఆ తర్వాత ఎవరైతే మరి ఇశ్రాయేలు ప్రజలని బానిసలుగా చేశారో వాళ్ళకి నేను తీర్పు తీరుస్తాను, మంచి ఆస్తిపాస్తులతో వాళ్ళు బయటికి వస్తారు, నువ్వు మంచి వృద్ధాప్యమందు మరి నీ పితరుల యొద్దకు చేర్చబడతావు అని bible దేవుడు అబ్రహాముతో చెప్పినటువంటి మాటలు మనము చూశాము. ఆదికాండము 46వ అధ్యాయము 1వ వచనము నుండి 7వ వచనము వరకు బైబిల్లో మీరు చదవండి. అక్కడ ఏమని ఉన్నది అంటే, యాకోబు అతని సంతానము అతను సంపాదించిన ఆస్తి అంతా తీసుకొని ఐగుప్తు దేశానికి చేరుకున్నాడు. యాకోబు అతని సంతానము అతని యొక్క సంపాదన అంతా కూడా తీసుకొని ఐగుప్తు దేశానికి చేరుకున్నాడు. యాకోబు సంతానము ఐగుప్తు దేశమునకు వచ్చిన తర్వాత వాళ్ళంతా చాలా సంతోషంగా మహారాజుల్లాగా ఉన్నారు. ఆదికాండము 47వ అధ్యాయము 27వ వచనాన్ని చదువుతున్నాను. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశమందలి గోషేను ప్రదేశములో నివసించిరి. అందులో వారు ఆస్తి సంపాదించుకొని సంతానాభివృద్ధి పొంది మిగుల విస్తరించిరి. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం వచ్చిన తర్వాత వాళ్ళు చాలా సుఖంగా సంతోషంగా గోషేను అనేటటువంటి ఒక ప్రాంతములో వాళ్ళు నివాసం చేస్తూ క్షేమంగా ఉన్నారు. కొంతకాలానికి యాకోబు మరణించాడు. ఆ వచనాన్ని చదువుదాం. ఆదికాండము 49వ అధ్యాయము 33వ వచనము. యాకోబు తన కుమారులకు ఆజ్ఞాపించుట చాలించి మంచము మీద తన కాళ్ళు ముడుచుకొని ప్రాణము విడిచి తన స్వజనుల యొద్దకు చేర్చబడెను. ఇక్కడ యాకోబు మరణించాడు. మరికొంతకాలానికి యాకోబు సంతానము అనగా యాకోబుకి పుట్టినటువంటి 12 మంది సంతానము కూడా మరణించాడు. ఆ వాక్యాన్ని కూడా చూద్దాం. నిర్గమకాండము 1వ అధ్యాయము 6వ వచనము. యోసేపును అతని అన్నదమ్ములందరూ ఆ తరము వారందరూ చనిపోయిరి. యోసేపు అతని అన్నదమ్ములందరూ కూడా చచ్చిపోయారు. యాకోబు చచ్చిపోయాడు, యోసేపు అతని అన్నదమ్ములు అంటే యాకోబుకు పుట్టినటువంటి 12 మంది సంతానము కూడా చనిపోయారు. వాళ్ళకి పుట్టినటువంటి వాళ్ళు ఆ ఐగుప్తు దేశములో గోషేను అనేటటువంటి ప్రాంతములో చాలా విస్తారముగా ఉన్నారు. నిర్గమకాండము 1వ అధ్యాయము 7వ వచనము. ఇశ్రాయేలీలు బహుసంతానము గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి.
వారున్న ప్రదేశము వారితో నిండియుండెను. ఈ ఇశ్రాయేలు ప్రజలు యోసేపు ఉన్నంతకాలము చాలా మహారాజుల్లాగా సంతోషంగా జీవించారని మనము చెప్పుకున్నాము. యోసేపు ఐగుప్తు దేశాన్ని 80 సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఆ యొక్క విషయాలను మనము చూద్దాం. యోసేపు యొక్క జీవితము గురించి క్లుప్తముగా నేను వివరిస్తాను. సావధానంగా మరి వినాలని, బైబిల్లో చూడాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. యోసేపు 17 సంవత్సరాల వయసులో ఇష్మాయేలీయులకు 20 తులముల వెండికి అమ్మబడ్డాడు. ఆదికాండము 37వ అధ్యాయము 2వ వచనము, 26వ వచనము, 27వ వచనము, 28వ వచనాలు చదవండి. యోసేపు పోతీఫెరా ఇంట్లో 11 సంవత్సరాలు బానిసగా జీవించాడు. ఆదికాండము 39వ అధ్యాయము 1వ వచనము నుండి 19వ వచనము వరకు. ఆ తరువాత ఆ పోతీఫెరా భార్య యోసేపు మీద కన్నేయడము, యోసేపుని నువ్వంటే నాకు ఇష్టమని చెప్పడము, యోసేపు నువ్వు ఇలాంటి పని నేను చెయ్యను అని ఆమెతో చెప్పడము, ఆమె మాట ఆలకించలేదని యోసేపు మీద కొన్ని నిందలు మోపి తన భర్తతో చెప్తాది. అప్పుడు తన భర్త కోపం వచ్చి అతన్ని జైల్లో పెట్టిస్తుంది యోసేపుని. ఆ వాక్యాలు చూద్దాము. 2 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాడు. ఆదికాండము 39వ అధ్యాయము 20వ వచనము నుండి 41వ అధ్యాయము 1వ వచనము వరకు 2 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాడు. యోసేపుకి 30 సంవత్సరాల వయసులో పెళ్ళయింది. ఆ వచనాన్ని చూద్దాము. ఆదికాండము 41వ అధ్యాయము 45, 46 వచనాలు. యోసేపు 80 సంవత్సరాలు ఐగుప్తు దేశాన్ని పరిపాలన చేశాడు అధికారిగా. ఆ వచనాలు చూద్దాము. ఆదికాండము 41వ అధ్యాయము 46వ వచనము నుండి 50వ అధ్యాయము 25వ వచనము వరకు 80 సంవత్సరాల పరిపాలన. 80 సంవత్సరాలు ఐగుప్తు దేశాన్ని మంచి పరిపాలన చేసినట్లుగా బైబిల్లో మనకి కనబడుతుంది. ఈయన 110 సంవత్సరాల వయసులో చనిపోయాడు. ఆ వచనాన్ని చూద్దాము. ఆదికాండము 50వ అధ్యాయము 26వ వచనము. 17 సంవత్సరాలకు అమ్మబడ్డాడు. 11 సంవత్సరాలు బానిసగా జీవించాడు. 2 సంవత్సరాలు జైలు జీవితం అనుభవించాడు. ఇక్కడికి 30 సంవత్సరాలయ్యింది. 17/11/28, 28/2/30, 30 సంవత్సరాలకి పెళ్ళయింది. 80 సంవత్సరాలు ఐగుప్తుని పాలించాడు. మొత్తం 110 సంవత్సరాలు. ఇది యోసేపు యొక్క జీవితం. యోసేపు బ్రతికున్నంతకాలము ఇశ్రాయేలు ప్రజలు మహారాజుల్లాగా బ్రతికారు అని చెప్పాను. యోసేపు చనిపోయాడు, అతని అన్నదమ్ములంతా కూడా చనిపోయారు. ఆ తరువాత ఇశ్రాయేలు ప్రజలకు శ్రమలు ప్రారంభమయ్యాయి. ఆ వచనాలు చూద్దాం. యోసేపుని ఎరుగని కొత్త రాజు ఐగుప్తు దేశాన్ని పరిపాలించడము ప్రారంభించాడు. నిర్గమకాండము 1వ అధ్యాయము 8వ వచనము. అప్పుడు యోసేపుని ఎరుగని కొత్త రాజు ఐగుప్తీయులను ఏలనారంభించెను. ఇప్పటిదాకా కూడా ఇశ్రాయేలు ప్రజలు యాకోబు కానివ్వండి, యాకోబు యొక్క 12 మంది కుమారులు కానివ్వండి, ఐగుప్తుకు వచ్చిన తర్వాత చాలా సంతోషకరమైన జీవితాన్ని జీవించారు. ఎప్పుడైతే ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు యాకోబు చనిపోయాడు, అలాగే యాకోబు యొక్క 12 మంది సంతానంలో మరి యోసేపు కూడా చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఐగుప్తు దేశాన్ని పరిపాలించడానికి ఒక కొత్త రాజు బయలుదేరాడు. ఆ రాజు పరిపాలనలో ఇశ్రాయేలు ప్రజలకు మరి శ్రమలు ప్రారంభమయ్యాయి. ఆ వచనాలను చూద్దాం. నిర్గమకాండము 1వ అధ్యాయము 9వ వచనము నుండి 14వ వచనము వరకు చదివినట్లయితే ఇశ్రాయేలు ప్రజలను ఎట్టి రీతిగా మరి శ్రమలు పెట్టాలో మరి ఆ యొక్క ఐగుప్తు రాజు తన యొక్క పనివారికి చెప్పినట్లుగా మనకిక్కడ కనబడుతుంది. మరి bible దేవుడు చెప్పినట్లుగా 400 సంవత్సరాలు బానిసత్వము అనుభవించారా అనుభవించలేదా అనేది ఒకసారి చూద్దాం. యాకోబుకి పుట్టినటువంటి 12 మంది సంతానములో రూబేను సంతానము కానీ, షిమ్యోను సంతానము కానీ, యూదా సంతానము కానీ, దాను సంతానము కానీ, నఫ్తాలి సంతానము కానీ, గాదు సంతానము కానీ, ఆషేరు సంతానము కానీ, ఇశ్శాఖారు సంతానము కానీ, జెబూలూను సంతానము కానీ, యోసేపు సంతానము కానీ, బెన్యామీను సంతానము కానీ, ఈ 11 మందిలో ఏ ఒక్కరి సంతానము గురించి కానీ బైబిల్లో కొద్దిగా వ్రాయబడింది కానీ పెద్దగా వ్రాయబడలేదు. వారి యొక్క వయస్సులు కూడా లిఖించబడలేదు. అయితే ఎవరి గురించి కాస్తంత వివరంగా రాశాడు bible దేవుడు అంటే లేవి అతని సంతానము గురించి వ్రాయబడింది. లేవికి ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె. లేవి ముగ్గురు కుమారులు ఎవరనగా గెర్షోను, కహాతు, మెరారి. ఆదికాండము 46వ అధ్యాయము 11వ వచనములో ఈ వాక్యము ఉంటుంది. లేవి కుమార్తె యోకెబెదు లేవీకి ఐగుప్తులో పుట్టింది. సంఖ్యాకాండము 26వ అధ్యాయము 59వ వచనం. లేవీకి పుట్టినటువంటి కుమారులలో కహాతుని తీసుకున్నాడు. కహాతు గురించి చూద్దాం. కహాతుకి నలుగురు కుమారులు. నిర్గమకాండము 6వ అధ్యాయము 18వ వచనములో ఈ యొక్క సంతానము గురించి ఉన్నది. ఎవరు అంటే వారు అమ్రాము, ఇస్హారు, హెబ్రోను, ఉజ్జీయేలు. ఈ నలుగురు కుమారులలో bible దేవుడు యెహోవా అమ్రాముని తీసుకున్నాడు. అమ్రాము యొక్క సంతానాన్ని చూద్దాం. అమ్రాముకి ముగ్గురు సంతానము. సంఖ్యాకాండము 26వ అధ్యాయము 59వ వచనములో అహరోను, మోషే, మిర్యాము. అహరోను యాజకునిగాను మోషేను ప్రవక్తనుగాను ఏర్పాటు చేసుకున్నాడు bible దేవుడు. అహరోనికి మోషే కంటే కొంచెం పెద్దవాడు, పెద్ద తేడా ఏం కాదు, 3 సంవత్సరాలు పెద్దవాడు. నిర్గమకాండము 7వ అధ్యాయము 6-7 వచనాలు చదువుతున్నాను చూడండి. మోషే అహరోనులు యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి, అలాగుననే చేసిరి. వారు ఫరోతో మాట్లాడినప్పుడు మోషేకు 80 ఏండ్లు, అహరోనుకు 83 ఏండ్లు. మోషే కంటే అహరోను ఒక 3 సంవత్సరాలు పెద్దవాడు. ఇప్పుడు మోషే గురించి కాస్తంత వివరంగా చెప్తున్నాను, bible గ్రంథాన్ని చూడండి. మోషే ఐగుప్తులో పుట్టాడు. నిర్గమకాండము 2వ అధ్యాయము 1వ వచనము నుండి 10వ వచనం వరకు. మోషే ఐగుప్తులో 40 సంవత్సరాలు ఉన్నాడు. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 20 నుండి 23 వచనాల వరకు. మోషే మిద్యాను దేశంలో 40 సంవత్సరాలు ఉన్నాడు. అక్కడ మోషేకి ఇద్దరు పిల్లలు పుట్టారు. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 29-30 వచనాలు. మోషే ఫరో ఎదుటికి వచ్చినప్పుడు 80 సంవత్సరాల వయస్సు. నిర్గమకాండము 7వ అధ్యాయము 7వ వచనము. మోషే అరణ్యములో 40 సంవత్సరాలు తిరిగాడు. సంఖ్యాకాండము 32వ అధ్యాయము 13వ వచనం. మోషే 120 సంవత్సరాలకే చనిపోయాడు. ద్వితీయోపదేశకాండము 34వ అధ్యాయము 7వ వచనం. మోషే గురించి కొంచెం వివరంగా చెప్పాను. ఇప్పుడు ఎవరు ఎవరికి పుట్టారో మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. అబ్రహాముకి ఇస్సాకు, ఇస్సాకుకి యాకోబు, యాకోబుకి లేవి, లేవీకి కహాతు, కహాతుకి అమ్రాము, అమ్రాముకి మోషే. వీరు ఇలాగా పుట్టి ఉన్నారు. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు 400 సంవత్సరాలు బానిసత్వం అనుభవించారా అనుభవించలేదా అనేటటువంటి ఆ లెక్క ఇప్పుడు చూద్దాం. కహాతు 133 సంవత్సరాలు బ్రతికాడు. నిర్గమకాండము 6వ అధ్యాయము 18వ వచనం. కహాతు కుమారులు అమ్రాము, ఇస్హారు, హెబ్రోను, ఉజ్జీయేలు. కహాతు 133 ఏండ్లు బ్రతికెను. కహాతు కుమారుడు అమ్రాము, అతని గురించి చూద్దాం. అమ్రాము 137 సంవత్సరాలు బ్రతికాడు. వాక్యాన్ని చదువుదాం. నిర్గమకాండము 6వ అధ్యాయము 20వ వచనము. అమ్రాము తన మేనత్త అయిన యోకెబెదును పెండ్లి చేసుకొనెను. ఆమె అతనికి అహరోనును మోషేను కనెను. అమ్రాము 137 ఏండ్లు బ్రతికెను. మోషే 80 సంవత్సరాల వయస్సులో ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశము నుండి కనాను దేశము తీసుకుని వెళ్ళడానికి ఐగుప్తు దేశంలో నుండి వారిని బయటికి రప్పించాడు. నిర్గమకాండము 7వ అధ్యాయము 7వ వచనం. వారు ఫరోతో మాట్లాడినప్పుడు మోషేకు 80 ఏండ్లు. మోషేకి 80 సంవత్సరాలు. చూడండి ఒకసారి. కహాతుకి 133, అమ్రాముకి 137, మోషేకి 80, మొత్తం 350 సంవత్సరాలు. మరి 400 సంవత్సరాలు bible దేవుడు చెప్పినట్లుగా బానిసత్వం వారు అనుభవించలేదు. ఇదండి నేను చూపించినటువంటి లెక్క. ఒకవేళ అహరోను వయసు తీసుకుంటే మోషే కంటే 3 ఏళ్ళు పెద్దవాడంతే. అలాగైనా కానీ 353 సంవత్సరాలు అవుతుంది, 47 సంవత్సరాలు తక్కువ అవుతుంది. మరి bible దేవుడు చెప్పినట్లుగా 400 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వము అనుభవించలేదు. ఇది bible దేవుడు చెప్పినటువంటి మరి లెక్కలో ఇది ఒక తప్పుడు లెక్క, ఇది ఫేక్. కాబట్టి క్రైస్తవులారా, విశ్వాసులారా, చర్చికి వెళుతున్నటువంటి విశ్వాసులారా, నూతనముగా వెళ్ళాలనుకుంటున్నటువంటి వారులారా, నేను చేస్తున్నటువంటి వీడియోలను మీరు చూడండి.
నేను చెప్పినటువంటి ప్రతి ఒక్క మాట బైబిల్లో అలా ఉందో లేదో మీరు చూడండి, bible చదవండి. నేను మరి మీకు చాలా వివరంగా ఈ యొక్క వాక్యాన్ని తెలియచేస్తూ ఉన్నాను. ఇంకా మీరు అనేకమైన విషయాలు తెలుసుకోవాలి అని అనుకుంటే కరుణాకర్ సుగుణ గారు వ్రాసినటువంటి ఈ రెండు పుస్తకాలను మీరు చదవండి. ఇవి మీకు ఎలా లభ్యమవుతాయి అంటే మా ఆఫీస్కి మీరు ఫోన్ చేయండి, మీ అడ్రస్ పంపించండి. వారు మీరు ఫోన్ చేసినప్పుడు ఈ పుస్తకాలు మీకు ఎలా పంపించాలో ఆ వివరం అంతా మీకు చెప్తారు. ఈ పుస్తకాలను మీరు చదవండి, bible చదవండి. క్రైస్తవ్యాన్ని స్వీకరించాలా స్వీకరించకూడదా నిర్ణయం తీసుకోండి. ఇప్పటికే స్వీకరించినటువంటి వారు ఒకవేళ క్రైస్తవ్యంలో ఉండాలా బయటికి వచ్చేయాలా అనేది అది మీకే, మీ విజ్ఞతకే నేను విడిచిపెడుతూ ఉన్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.